పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు గురువారం ఈనాడు మొదటి పఠనము హగ్గయి గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు, భక్తి కీర్తన నూట నలభై తొమ్మిది ఒకటవ వచనం నుండి ఆరో వచనం వరకు మరియు తొమ్మిదో వచనం. సువార్త పఠనం లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. హేరోదు ఆ కాలమున గలిలయ రాజ్యపాలకుడగు హేరోదు యేసును గూర్చి అంతయు విని కలవరపడెను. ఏలైనా స్నాపకుడగు యోహాను మృతుల నుండి జీవంతో లేపబడినని కొందరు, ఏలియా అవతరించినని మరికొందరు, పూర్వ ప్రవక్తల్లో ఒకడు సజీవుడై లేచినని ఇంకా కొందరు చెప్పుకొనుచుండిరి. నేను యోహాను తలను తీయించితిని కదా, మరి నేను వినుచున్న వార్తలన్నీ ఎవరిని గురించి అయి ఉండవచ్చును అని తలంచుచు హేరోదు ఆయనను చూడగోరెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: హేరోదు ప్రజల నడవడికలను దృష్టిలో పెట్టుకుని రాజకీయ నాయకుడిగా కనిపిస్తాడు. అంటే వారి మంచి కోరే వ్యక్తిగా కాకుండా ప్రజల గురించి వార్తలు తెచ్చి వారిని ప్రోత్సహించే వ్యక్తిగా మనం చూడవచ్చు. ఎందుకంటే హేరోదు యేసు గూర్చి విన్నాడు, కానీ ఆయనను చూడలేదు. యేసు గూర్చి ఎంతో వింటూ ఉన్నాడు. ప్రతిరోజు యేసు గూర్చి ఏదో ఒకటి వార్తా వాహుల ద్వారా వింటూనే ఉన్నాడు. యేసు గూర్చి మంచి వింటున్న హేరోదు ఈసారి ఆయన గురించి ఇక వినదలుచుకోలేదు, కానీ యేసును చూడదలుచుకున్నాడు. కానీ ఆయనతో మాట్లాడాలి అని కూడా హేరోదు అనుకోలేదు. కానీ యేసుని మాత్రం ఖచ్చితంగా చూడాలని అనుకున్నాడు. ఇక్కడ హేరోదుని ఒక ఆసక్తి గల ప్రేక్షకుడి దృష్టిలో చూడండి. హేరోదు యొక్క జీవితం చూస్తే అతను ఒక రాజు. అతను మనుషులను లెక్క చేయనివాడు, ఎంతో పేరు ప్రతిష్టలు కలవాడు, ఒక రాజ్యానికి అధికారి, మరి ముఖ్యంగా అతి క్రూరమైన వాడు. కానీ ఇక్కడ అతడు కేవలం ఒక సామాన్యమైన ప్రేక్షకుడిలా వ్యవహరిస్తున్నాడని మనకు అర్థమవుతుంది. ఈ లోక సంబంధమైన అధికారి సర్వలోకాధికారిని చూడదలచాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మన జీవితాలు అతి సామాన్యమైనవి, కానీ అట్టి మన జీవితాలను ఆయనతో ఐక్యం చేసుకోవాలని దేవుని వాక్యం కోరుతుంది.
ఈసారి మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన జీవితాల్లో, మన కలిమిలో, సంతోషాల్లో, మన దుఃఖంలో, మన సమస్యలలో, మన వేదనలో, మన బాధల్లో, మన పాపపు జీవితాల్లో, మరి ముఖ్యంగా మన ప్రార్థనలో మనం యేసును చూడాలని కోరుకుంటున్నామా? యేసు ఎలా ఉంటాడో, ఆయనకు మన పట్ల ఉన్న ప్రేమను తెలుసుకోవడం, ఆయన ద్వారా మనం మార్చబడటం అనేవి మనకు యేసుని చూడాలి అనే బలమైన కోరిక ఉంటే యేసుని మనం తప్పక చూడగలుగుతాం, చూస్తాం. మనం యేసుని బహిరంగంగా చూడాలని కోరుకోవాలి. మనం యేసుని దగ్గరకు వెళ్ళాలని కోరుకోవాలి. యేసుతో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకోవాలి. ధ్యానం చేద్దాం. ప్రియా స్నేహితులారా, మరి తల్లి గర్భంలోనే మెస్సియాను గూర్చి ఆనందంతో గంతులు వేసిన యోహాను అతి పవిత్రుడు. తపస్సు చేసుకుంటూ తన వద్దకు వచ్చిన ప్రజలకు ఎలా జీవించాలో తెలియజెప్పాడు. అందులో రాజు కూడా ఉన్నాడు. హేరోదు రాజు తప్పు చేసినప్పుడు సూటిగా అతనితో చెప్పగలిగాడు. అందుకు అతని ఉంపెడిగత్తే పగబట్టింది. యోహాన్ను చంపాలని కుట్ర పన్నింది. ఆమె మాటకు విధేయుడైన హేరోదు రాజు యోహానుకు శిరచ్ఛేదనం గావించాడు. ఒక విధంగా హేరోదు యోహాన్ను చంపలేదు. యోహాను హేరోదును తన పవిత్రతతో చంపేశాడు. అయితే యోహాను చనిపోయాడు కదా అని ఊపిరి పీల్చుకున్నాడు హేరోదు. ఇంతలో యేసుక్రీస్తు గురించిన కలకలం ప్రజలలో బయలుదేరింది. యోహాను మళ్ళీ బ్రతికి వచ్చాడు అన్న వార్త పిడుగుల హేరోదు మీద పడింది. యేసుక్రీస్తును చూడాలనుకున్నాడు. అయితే ఈ కోరిక చివరిలో తీరుతుంది. ఏది ఏమైనా పవిత్రత ముందు అపవిత్రత ఓడిపోవాల్సిందే. ఉదయించే సూర్యుని చూసి చీకటి పారిపోతుంది. హేరోదు పరిస్థితి కూడా అలా మారిపోతుంది. ప్రభు ప్రభావం ప్రజలలో ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు హేరోదును కలవరపెట్టాయి. నిజం ముందు మోసం, వాస్తవం ముందు అబద్ధం, నిర్మలత్వం ముందు కపటోపాయం తలవంచాల్సిందే మరి. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఈనాడు వాక్యం మన నుంచి మనం ఏం నేర్చుకోబోతూ ఉన్నాం? బాప్తిస్మ యోహాను చంపించిన హేరోదు మరి ఊరికే కూర్చుని ఉండలేదు. ప్రజల నుంచి యేసు ప్రభు గురించి గొప్ప గొప్ప మాటలు విన్నాడు. గొప్ప గొప్ప అద్భుతాలు ఆయన చెవిని పడినాయి. కానీ ఆయన జీవిస్తున్న సమయంలో యేసు ప్రభు కూడా జీవించారు. మరి అంత గొప్ప దేవుణ్ణి చూడటానికి నోచుకోలేనటువంటి హేరోదు ఒక ప్రేక్షకుడిలా ఉండిపోయాడని వాక్యం సెలవిస్తూ ఉంది. తెలుసుకోవటానికి చూడాలని ఆశ ఉందే కానీ చూడటానికి ఎటువంటి ప్రయత్నాలు హేరోదు చేయలేదు. ప్రియ స్నేహితులారా, మరి ఏస ఏసయ్యను చూడాలి అంటే మనం కొన్ని ప్రయత్నాలు చూ చేయాలి. అది వాక్యం క్షుణ్ణంగా చదవాలి. మరి ప్రభుకి ఇష్టంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. అంతేకాదు, వాక్యాన్ని చదివినప్పుడు పవిత్రమైనటువంటి పెదవులతో, పవిత్రమైనటువంటి హృదయముతో, పవిత్రమైనటువంటి కళ్ళతో చదివి ధ్యానించి జీవిస్తేనే ప్రభు మన ప్రభు యొక్క ఉనికిని మనం జీవితంలో అనుభవించగలం. ఆయన మనలో వేంచేసి వస్తారనుటలో సందేహం లేదు. మరి మనం ఏ విధంగా వాక్యాన్ని స్వీకరిస్తూ ఉన్నాం? ఆయన చూడాలని కోరుకుందాం. చూడాలనే ఆశ మాత్రమే కాకుండా ఆ కోరికను నెరవేర్చుకోవటానికి ఈ లోకంలోనే తయారవుదాం. దయగల దేవుడు తన యొక్క మహిమ స్వరూపాన్ని మన హృదయాల్లో నింపుదురుగాక. వారి యొక్క పవిత్రమైనటువంటి మోమును దర్శించే భాగ్యం మనందరికీ దయచేయుదురుగాక. మరి ఆయన యొక్క అద్భుత జీవితం మనలో కూడా అద్భుతాలు చేయాలని, ఆయన ప్రసంగించిన ప్రతి వాక్కు మనలో నెరవేరాలని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామం.